2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఎంతగా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తూ వచ్చిందో అంతకంటే ఎక్కువగా ప్రశాంత్ కిషోర్ను ద్వేషిస్తూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గెలుపు వెనుక prasanth kishor ఉన్నారు. ఈ prasanth kishor లేనిపోని వ్యూహాలు పన్నారు, కుట్రలు పన్నారు. ఆ కుట్రల్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి విజయం సాధించారు. ఒక బీహార్ ముఠాను తీసుకొని వచ్చి ఏపీ మొత్తం కులాల వారిగా చీల్చేశారు. పలు కుట్రలు, సిద్ధాంతాల్ని అమలు చేశారు. వాటి ఆధారంగా సింపతిని రైజ్ చేసి అధికారంలోకి వచ్చారంటూ మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ విపరీతంగా తిట్టింది. అయితే ఇప్పుడు హఠాత్తుగా అదే బీహార్ ముఠా వెంట తెలుగుదేశం పార్టీ పడుతూ ఉండడం అన్నది అయితే ఆసక్తికరంగా ఉంది. prasanth kishor గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగారు. ఆయన్ని nara Lokesh స్వయంగా వెళ్ళి ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకొని తన తండ్రి నివాసానికి తీసుకెళ్లారు. అక్కడ చంద్రబాబు నాయుడుతో prasanth kishor భేటీ అయ్యారు. ఇప్పటికే షో టైం కన్సల్టెన్సీ పేరుతో రాబిన్ శర్మ గ్రూప్ చంద్రబాబు నాయుడు తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల వ్యూహాల్లో పనిచేస్తూ ఉంది. ఈ రాబిన్ శర్మ గతంలో ఇదే prasanth kishor టీంలో పనిచేశారు. ఇప్పుడు prasanth kishor, రాబిన్ శర్మ ఇద్దరూ కలిసి, ఆ టీం సభ్యులందరూ కలిసి చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు. చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకు వెళ్లేందుకు prasanth kishor దాదాపు నిర్ణయం తీసుకున్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పని చేయబోతున్నారు అన్న ప్రచారం అయితే నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు మొన్నటి వరకు prasanth kishor కులాల వారిగా కుట్రలు చేసి రాజకీయాలు చేస్తారు, అలాంటి వ్యూహాలు చేసే రాష్ట్రం నాశనం అయిపోయింది అని మాట్లాడిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ని ముందుకు తెచ్చుకుంది. తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, తెలుగుదేశం పార్టీ సభ్యులు కావచ్చు, ఈ పరిణామం పైన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ప్రశాంత్ కిషోర్తో గతంలో I-PAC టీమును నడిపారు, ఆయన ఐప్యాక్ను స్థాపించారు. ఇప్పుడు ఆ I-PAC Jaganmohan Reddy తరఫున, వైసీపీ తరఫున ఏపీలో పనిచేస్తోంది. మరి prasanth kishor I-PAC team వేరువేరా కాదా అన్న చర్చ కూడా నడుస్తోంది. కాకపోతే కొద్ది రోజుల క్రితం కేసీఆర్ తరఫున, టీఆర్ఎస్ తరఫున, బీఆర్ఎస్ తరఫున కూడా పనిచేసేందుకు తెలంగాణలో ప్రయత్నించారు పీకే. ఆ సమయంలో కేసీఆర్ని కలిసిన సమయంలో ఈ ఐప్యాక్కు తనకు మధ్య ఉన్న సంబంధాలపైన ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అప్పట్లో I-PAC వేరు, తాను వేరు అని చెప్పారు. I-PAC నుంచి స్వచ్ఛందంగా తాను తప్పుకున్నాను, తన సొంత వ్యవహారాలు, సొంత రాజకీయాలు బీహార్లో చేసుకుంటున్నాను, ఐప్యాక్తో తనకు సంబంధం లేదు, తానే స్వచ్ఛందంగా బయటకు తప్పుకున్నానని కూడా prasanth kishor చెప్పారు. prasanth kishor పనిచేసినంత మాత్రాన ఆయా పార్టీలు అధికారంలోనికి వస్తాయన్న గ్యారంటీ కూడా లేదు. గతంలో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా prasanth kishor పనిచేశారు. కానీ ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయి బీజేపీ విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే అప్పుడే prasanth kishor చంద్రబాబు నాయుడు కలుస్తూ ఉన్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అటాక్ మొదలుపెట్టింది. అంబటి రాంబాబు ట్వీట్ చేశారు, మెటీరియలే సరిగా లేనప్పుడు మేస్త్రి కూడా ఏం చేయగలడు అంటూ ఒక ట్వీట్ను కూడా అంబటి రాంబాబు చేశారు. సో ప్రస్తుతం అయితే వైసీపీ తరఫున I-PAC టీం, గతంలో ఇదే prasanth kishor స్థాపించిన I-PAC టీం అయితే ప్రస్తుతం వైసీపీ తరఫున పనిచేస్తోంది. దాంట్లో సభ్యులుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తరఫున పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున రాబిన్ శర్మ కూడా గతంలో ఇదే prasanth kishor టీంలో పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత షో టైం కన్సల్టెన్సీతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఉన్నారు. సో prasanth kishor చంద్రబాబు నాయుడు భేటీ అయితే అయ్యారు. nara Lokesh కూడా చాలా కాలంగా ప్రశాంత్ కిషోర్ని తమ వైపు రప్పించుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అవి ఇప్పటికి విజయవంతమైనట్టు చెప్తున్నారు. అమరావతిలో చంద్రబాబు నాయుడు నివాసానికి వెళ్ళారు, కలిశారు. రాబిన్ శర్మ టీం సభ్యులు కూడా వచ్చారంటే మొత్తం కలిసి పనిచేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఉంది. అయితే prasanth kishor ఎప్పుడైనా కూడా తాను ఒక రాజకీయ పార్టీకి పనిచేయాలంటే పూర్తిగా నిర్ణయాలపై తనకు స్వతంత్రత ఉండాలి, తాను చెప్పినట్టు పార్టీ వినాలి అన్న కొన్ని కండిషన్లను అయితే పెడుతూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అంగీకరిస్తుందా లేదా అన్న దానిపైన చర్చ నడుస్తుంది. కాకపోతే ఇప్పుడు do or die పరిస్థితి కావడంతో prasanth kishor చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ వినే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే ఏదైతే బీహార్ ముఠా అని మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరూ టీడీపీ వాళ్ళు విమర్శించారో, అదే బీహార్కి సంబంధించిన అదే prasanth kishor వెంట ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే పయనించేందుకు దాదాపు సిద్ధమైనట్టుంది. అప్డేట్ ఏంటి వస్తాయి అన్నది చూడాలి.